ప్రభు నామమున కూడి వచ్చిన మీకందరికీ ఈ గుడ్ ఫ్రైడే శుభ శుక్రవార దినాన మీకందరికీ నా వందనములు చెల్లిస్తున్నాము. ప్రాముఖ్యంగా పాస్టర్స్ గారు వారి మధ్యలో నిలబడి ఈ విధంగా వాక్యం చెప్పడానికి నాకు ఇచ్చిన ధన్యతను బట్టి, అదేవిధంగా మన మధ్యలో మళ్ళీ వాక్య సందేశ సందేశకులు ఇప్పుడే వచ్చారు కాబట్టి ఆయన కూడా సమయం ఇద్దాము. కొద్ది నిమిషాలు మాత్రం నాకు సమయం ఉంది కాబట్టి నేను కొన్ని మాటలు మీతో బోధించాలని మనవి చేస్తూ, ఆ సిలువలో పలికిన మాటలు ఇంతవరకు మనం ధ్యానిస్తూ వచ్చాము. అదేవిధంగా సహోదరులు మొదటి మాటగా తండ్రి వీరు ఏమి చేస్తున్నారో వీరు ఎరగరగరగా వీరు క్షమించమని చెప్పాను. అదేవిధంగా రెండో మాట, అందుకు ఆయన నేడు వారితో నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉండు అని నిశ్చయంగా చెప్పుతున్నాను. అదేవిధంగా మూడో మాటకు వచ్చేసరికి ఆ అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పాను. తర్వాత శిష్యుని చూసి ఇదిగో నీ తల్లి అని చెప్పాను. అదేవిధంగా నాలుగో మాట, ఏలి ఏలి లామా సబక్తని బిగ్గరగా కేక వేసిన ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయవలసింది అని అర్థం. ఇంతవరకు మనం నాలుగు మాటలు మనం సహోదరుల ద్వారా అదేవిధంగా సిస్టర్ ద్వారా చాలా చక్కగా ఎంతో ఇంట్రెస్ట్ గా వింటున్న మీకందరికీ మరొకసారి ఐదో మాటతో నేను కొన్ని మాటలు మీతో బోధించాలని మనవి చేస్తున్నాను. ఐదో మాటగా యోహాను సువార్త, ఇప్పుడు చదివిన వాక్య భాగం యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఇరవై ఎనిమిదో వచనం.
అటు తరువాత సమస్త సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేర్చినట్లు నేను దప్పికొనుచున్నాననెను.
అటు తరువాత ఈ చదవబడిన లేఖనంలో ఐదో మాటగా యేసు ప్రభుల వారు మాట్లాడుతున్న మాట, సమాప్తమ అప్ప సమస్తం అప్పటికి సమాప్తమైనది యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాను అని. దప్పిక అనేసరికి మనకు లోకరీతిగా దాహం వస్తుంది, నీటి దాహం. చాలా మంది యాక్సిడెంట్ అయినప్పుడు లేకుంటే చనిపోయే స్థితిలో ఉన్నప్పుడు అమ్మ కొన్ని నీళ్ళు ఇవ్వండి అంటారు. ఎందుకంటే బ్రతకడానికి వాళ్ళకి ఆశ, ప్రాణం మీద ఆశ, నేను బ్రతకాలని, నేను జీవించాలని. కానీ యేసు ప్రభు వారు ఆయన తండ్రి ఏదైతే ఒక లేఖనం నెరవేరినట్టు ఏదైతే పని అప్పచెప్పాడో ప్రతి లేఖనము తూచ తప్పకుండా నెరవేరినట్లుగా చూస్తున్నాము. ఆయా ప్రవక్త గ్రంథాలు గాని, మోషే గ్రంథంలో ఓల్డ్ టెస్ట్మెంట్ లో గాని, ఆయా ఓల్డ్ టెస్ట్మెంట్ లో కూడా ఆయా గ్రంథాల్లో, అదేవిధంగా ప్రవక్తలు రచించి వచ్చిన గ్రంథాల్లో గాని, కీర్తనల గ్రంథంలో గాని ప్రతి అధ్యాయంలో ప్రవక్తలు ప్రవచించిన మాటలన్నిటినీ తూత తూచ తప్పగా యేసు ప్రభుల వారు నెరవేర్చుకుంటున్నట్లు వస్తున్నట్లు చూస్తున్నాం. అదేవిధంగా ఇలాంటి ఒక ప్రవక్త గాని మాటలు తప్పొచ్చు, అంటే ఒక ఏదైతే వాక్యం నెరవేరుకుందో తప్పొచ్చు, కానీ యేసు ప్రభు వారు మాత్రమే ఒక గ్రేట్, ఆయనకున్న ప్రత్యేకత ఇదే. ఏదైతే బాధ్యత అప్పజెప్పిందో తండ్రి తనకు ప్రతి ఒక్కటి ఆయన బ్రతికి కేవలం ముప్పై మూడున్నర సంవత్సరంలో మూడున్నర సంవత్సరములు ఆయన ఏదైతే తండ్రి తన మాటలు అప్పజెప్పిందో ప్రతి ఒక్కటి చేసుకుంటూ వచ్చాడు. కానీ నిజంగా ఆయన దాహం అనేటువంటి స్థితి ఎందుకు? ఆయన దేవుని కుమారుడు, ఆయనే ఒకప్పుడు ఇలా ప్రతి ఒక్కరి దాహం ఇచ్చింది. ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో వస్తున్నప్పుడు ఆ దాహం దాహం అనే సమయంలో వాళ్ళు బండని చీల్చినప్పుడు నీటి దాహం ఉన్నట్టుగా చూస్తున్నాం. అదే విధంగా రెండు సార్లు దాహం కొన్నట్టుగా చూస్తున్నాం. ఎవరైనా చెప్పగలరా మొదటి దాహం ఎక్కడ కొన్నారు? మొదటి దాహం సమరయ స్త్రీ. అక్కడ సుఖారణ గ్రామానికి వచ్చినప్పుడు యేసు ప్రభు అలసిపోయి అక్కడ కూర్చున్నప్పుడు ఒకసారి తీయండి యోహాను సువార్త, యోహాను సువార్త నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయం ఏడవ వచనం ఒకసారి చదవండి.
సమరయ స్త్రీ ఒకతే నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహ దాహమునకిమ్మని ఆమెను అడిగాను. ఆయన శిష్యుల ఆహారం కొనుటకు ఊరిలోనికి వెళ్ళి
ఆ ఇక్కడ చదివబడిన ఈ లేఖన భాగంలో సమరయ స్త్రీ అని నీళ్లు చేదుకోవడానికి ఒక యాకోబు బావి దగ్గరికి వచ్చినప్పుడు యేసు ప్రభు అక్కడ వస్తూ వస్తూ అలసిపోయి ఆ బావి దగ్గరికి వస్తున్నప్పుడు అప్పుడు ఒక సమరయ స్త్రీతో అంటాడు, ఏమంటాడంటే, అమ్మ నేను దప్పి కొనుచున్నాను, నీ నీళ్ళు ఏమైనా ఉన్నావా అంటది. కానీ ఆమె సమరయ స్త్రీ ఏమంటదంటే, అయ్యా యూదుడైన నీవు సమరయ స్త్రీ అయిన నన్ను నీవు ఎలా దాహంకి అడుగుతున్నావు? ఎందుకంటే సమరయులు యూదులకు పొందిక ఉండదు. అందుకొరకు ఆమె అంటుంది, ఏంది ఈ విధంగా ఒక యూదులు అయినా యూదులైనా నన్ను అడుగుతున్నాడు ఏంది అంటే, అంటే ఆమె ఏం ఆలోచిస్తుంది? కేవలం దాహం అంటే దప్పిక గురించి ఆలోచిస్తుంది. కానీ ఆయన ప్రవక్త అని ఆ ఆత్మానుసారమైన దాహం గురించి అంటే ఒక ఏదైతే శారీరక దాహం గురించి ఆలోచిస్తుంది. అదే విధంగా మనం చూసినట్లయితే నిజంగా యేసు ప్రభు వారు ఆ చాలా బాధ స్థితిలో ఆయనలే ఆ పరిసయ్యులు, శాస్త్రులు సూటిపోటి మాటలతో, అదేవిధంగా ఇంట్లో తల్లిదండ్రులు ఆయన లెక్కలేని స్థితిలో ఇంట్లో నుంచి ఆయన పిచ్చివాడు దయ్యం పట్టింది అని దొబ్బిన స్థితిలో, అదే విధంగా ఆ ప్రతి ఒక్క విషయంలో ఆయన హింసింపబడుతూ మన పాపం నిమిత్తం ఆయన బలహీనుడయ్యాను, ఆయన ఉన్న శరీరంలో ఉన్న రక్తమంతా మన కొరకు ధారపోసాను. ఈ విధంగా అనేక శ్రమలు ఆయన దేవుని కుమారుడిగా ఈ లోకానికి వచ్చి ఏదైతే తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి లోకానికి వచ్చిన ఆ యేసు ప్రభుల వారు నిజంగా దాహం అని అడుగుతున్నారంటే మనం ఒకసారి ఆలోచించాలి. అది ఏంటి దాహం? కేవలం ఒక శారీరక దాహమైనా? ఇప్పుడు మనం ఏదైనా దాహం అడిగితేనే కొంచెంసేపు ఎండ ఎండప్పుడు మనం వస్తుంటాం, చాలా నీళ్లు తాగాలనుకుంటాం, కానీ అప్పుడు అప్పటిపుడితే మళ్ళీ దాహం అంటే మళ్ళీ దాహం వేస్తుంది అంటారు. కానీ యేసు ప్రభు వారు ఒక చక్కని మాట అంటాడు. ఏమంటాడంటే ఆ కింద అదే విధంగా మనం చూసినట్లయితే ఆ పదవచనం అనుకుంటా, అందుకు యేసు నీవు దేవుని వరము నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్నవాడు ఎవడు? అది నీవు ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవ జలం ఇచ్చునని ఆమెతో చెప్పాను.
ఎంత చక్కని మాట, జీవజలము. జీవజలము అంటే జీవించాలి, మనం బ్రతకాలంటే ఈ లోకంలో ఎన్నాళ్ళు బ్రతుకుతాము? కొన్ని సంవత్సరాలు బ్రతుకుతాం. కొన్ని సంవత్సరాలు అంటే దేవుడు ఎవరికి ఆయుష్కాలం ఇచ్చినా అన్ని సంవత్సరాలు బ్రతకగలుగుతాం. కానీ ఎప్పుడు నువ్వు నిత్యము బ్రతకాలంటే జీవ జలము నీకు దొరుకుతుంది. అది జీవజలం ఎవరితో దొరుకుతుంది? దేవుని దగ్గర దొరుకుతుంది. చాలా చక్కగా వివరిస్తున్నారు. ఆమెకు అర్థమైతలేదు. కేవలము ఆ యూదులమైన ఆమెకి ఇదే అయిపోతే అయిపోతుంది. ఏది ఇంత పెద్ద మనిషి వచ్చి సమరమైన మాతోటి ఈ విధంగా పొంతిక చేసుకోవడం, ఒక దాహం అడుగుతున్నాడు అంటున్నాడు. కానీ ఆయన దాహం గురించి ఆమె అర్థం చేసుకోలేకపోతుంది. ఈ కింది పదే వచనాలకు వచ్చేసరికి యేసు ప్రభుల వారు చాలా క్లియర్ గా ఆమెతో అంటున్నాడు, అమ్మ నీవు దాహానికి అని ఎవరు అడుగుతున్నాను అడగదు, జీవ జలములు, జీవ జలములు అంటే నీవు బ్రతకాలి, ఈ లోకంలో కొన్నాళ్ళు బ్రతికి చనిపోతావు, కానీ నీవు నిత్యము ఎటర్నల్ నీవు బ్రతకాలి అంటే జీవ జలము నీకు ఉండాలి. ఈనాడు నిజంగా దేవుడు మనకిచ్చిన పనులు మనం ఏ విధంగా ఉంటున్నాము? అనేక శ్రమల గుండా నిజంగా కీర్తన గ్రంథంలో కూడా నిజంగా దావీదు గారు ఎంత చక్కగా యేసుక్రీస్తు ప్రభుల వారికి ఆ కీర్తన గ్రంథం చూస్తే కొద్ది వెయ్యి సంవత్సరాల మధ్యలో కూడా ఆ చేదు చిరక ఒకసారి చదవండి. కీర్తన గ్రంథము కీర్తన గ్రంథము అరవై తొమ్మిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం.
వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చితిరి. వారి భోజనం వారికి ఉరిగా నుండును గాక.
చాలు చాలు చాలు. నిజంగా చూడు, అసలు దావీదుకు యేసు ప్రభు వారికి సుమారు దగ్గర దగ్గర వందల సంవత్సరాలు అంటే ఏ ఒక ఒక వెయ్యి సంవత్సరాల మధ్యలో అప్పుడు రాసిన ప్రవచనం ఇప్పుడు నెరవేరడం ఏంటి నిజంగా చూడు. అంటే యేసు ప్రభుల వారికి తండ్రి తనది ఏదైతే పని ఇచ్చిండో ఆ విధంగా ప్రతి ఒక్క పని నెరవేర్చుకుంటూ వచ్చాడు. నిజంగా ఒక బాధాకరమైన విషయం ఏంటంటే ఆయన శిలువలో వేలాడుతూ దాహం దాహం అన్నప్పుడు, ఆ ఎండ మండుటెండలు దాహం అన్నప్పుడు అక్కడ ఉన్న యూదులు ఎంత కర్కశంగా ఆయనకు దాహం ఇవ్వాల్సిన అతను అతనికి తెలియదా, వీళ్ళు నాకు దాహం ఇవ్వాలని తెలియదు అంటే దాహం ఇస్తారని కూడా తెలియదు, దేవుడు అతనికి తెలుసు. కాకపోతే ఆయన లేఖనం నెరవేరాలి. ఎందుకంటే దావీదు గారు సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం రాసిన ఆ ప్రవచనం నెరవేరాలంటే ఈ శిలువలో తప్పకుండా పలకాలి. ఎందుకంటే ఆయన తెలుసు ఈ దొంగలు ఇంత శిక్షను గురి చేశారు, సిలువలు కొట్టారు, వీళ్ళు నాకు దాహం ఇస్తారా అని కాదు సమస్య. ఇక్కడ లేఖనము నెరవేరాలి అనే సందర్భాన్ని బట్టి యేసు ప్రభుల వారు విధంగా మాట్లాడుతున్నాడు. నిజంగా ఎంత కర్కశంగా ఎంత క్రూరంగా ఆయన దాహం దాహం అంటున్నప్పుడు వాళ్ళు ఏం చేసినట్టే చేదు చిరక. అప్పుడు యూదుల కాలంలో వాళ్ళు మత్తు పానీయం అంటే వాళ్ళు తాగేవారు అనమాట మత్తు పానీయం. ఆ మత్తు పానీయము యేసు ప్రభుల వరకు అది కూడా కానీ వాళ్ళు గ్లాస్ తో అందించలేరు. ఒక స్పంజి ఆ చిరకలో ముంచి ఆ స్పంజి చిరకతో ఆ పైకి తీసి తెచ్చి జస్ట్ ఇట్లా ఇట్లా చప్పరించేటట్లు చేశారు. అంటే ఎంత కష్ట ఎంత క్రూరంగా యేసు ప్రభుల వారు నిజంగా వాళ్ళ కనీసం నీళ్లు కూడా లేని పరిస్థితి. దాహం దాహం అంటే ఏదైతే ఆయన దాహం అంటే ఈ లోకానికి వచ్చి నశించిపోతున్న మనల్ని ఆయన ప్రతి ఒక్కసారి దేవుని పేరట ఆయన మనకు విజ్ఞప్తి చేస్తూ వచ్చాడు.
ఒక్కసారి సమయం ఇవ్వండి, నేను ఇంకా నేను రక్షిస్తాను రక్షిస్తాను అని కేవలం ఆయన అసలు ఎలాంటి మనశ్శాంతి లేదు. ఇంట్లో వాళ్ళు కూడా ద్వేషించారు, పరిచయలు సూటిపొడి మాటలతో ద్వేషించారు. అదేవిధంగా ప్రతి ఒక్క విషయంలో ఆయన ఉదయకాలం వెళ్ళి సాయంత్రం వరకు తండోపతండాలు కాకుండా మీద ప్రసంగాలు చేస్తూ, అదేవిధంగా రాత్రి సమయంలో నిద్ర లేకుండా ప్రార్థిస్తూ, దినమంతా పని చేస్తూ, ఈ విధంగా ఏనాడు కూడా సుఖపడలేదు. కేవలం ముప్పై మూడున్నర సంవత్సరంలో ఆయన బ్రతికిన మూడున్నర సంవత్సరంలో ఆయన ఎలాంటి విశ్రాంతి లేకుండా కేవలం నశించిపోతున్న మన గురించే ఈ విధంగా దాహం దాహం అంటూ జీవ జలము నదులు ఇవ్వడానికి ఆయన ఈ లోకానికి వచ్చి శరీరధారిగా సుమారు రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితం ఆయన లోక రక్షకుడిగా పాప ప్రక్షాళన కొరకు మానవ నశించిపోతున్న మన గురించి ఆయన రక్తం చిందించాడు. ఈనాడు మన హృదయం కూడా పరీక్షించాలి. ఈ గుడ్ ఫ్రైడే సందర్భంలో ఎన్నో ఈస్టర్ సండేలు, గుడ్ ఫ్రైడేలు వస్తాయి, కానీ సిలువ గురించి మనం ఎన్నో ఎన్నో బాధాకరమైన విషయాలు వింటాం. నిజంగా చాలా ఎంత యూదులు అంటే ఆనాడు ఆ రోమన్ చక్రవర్తులు ఏం చేసేవారంటే ఒక వ్యక్తిని శిక్షించాలంటే చాలా భయంకరంగా హింసించేవారు. ఒక వ్యక్తిని ఎలుగుబంట్లు వస్తే ఆ బోన్లేసి ఒకవేళ ఎలుగుబంట్లు జయిస్తావా నీవు చచ్చిపోతావా అని వాళ్ళు మంచి హ్యాపీగా కూర్చొని కూర్చొని మందు తాగుతూ ఎంజాయ్ చేసేవాళ్ళు అనమాట. ఒకవేళ ఒక సింహాన్ని ఇడిచేవాళ్ళు, ఆ సింహం బోన్లో ఇడిచి బోన్లోకి ఇడిచేవాళ్ళు. ఒకవేళ నువ్వు సింహాన్ని చంపుతావా లేకపోతే నువ్వు చచ్చిపోతావా అంటే వాళ్ళకు ఒక ఆనందం అప్పుడున్న రోమన్ చక్రవర్తులు. ఆ విధంగా అంత భయంకరమైన ఆ రోమన్ చక్రవర్తులు ఎలాంటి పాపం ఎరగని యేసు ప్రభుల వారిని ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన మన పాపం నిమిత్తం వచ్చిన వారికి ఎలాంటి ప్రవచనాలు వాక్యాలు తెలియదు. మన వాక్యాలు ఆనాడు యూదులే యేసుక్రీస్తుకు వ్యతిరేకంగా ఈయన సిలువ వేయాలి సిలువ వేయాలి అని నిజంగా ఆ ప్రభువు వారు అంత హింసలతో అంత మండుటెండలతో మన కొరకు పాపం నిమిత్తం మరణించాడు. ఈ విధంగా ఈ ఆరో ఐదో మాటగా యేసు ప్రభు వారు దాహం అని అడుగుతున్నా అంటే కేవలం నశించిపోతున్న మన గురించి. ఈ లోకంలో మనం కూడా ఈ లోక దాహాల గురించి అడుగుతున్నాం, లోక వ్యసనాల గురించి, లోక నటనల గురించి ఆలోచిస్తున్నామా? కానీ నిత్య జీవము మన లోపల ఉంటే ఎప్పుడు మనము దేవుని రాజ్యంలో ఉండా ఉంటామని అదే విధంగా ఈ సమయం ఇచ్చిన పాస్టర్ గారికి వందనాలు చెల్లిస్తూ ఈ చిన్న వాక్యాన్ని ముగిస్తున్నాం.
ఈ సందేశం నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.